మా అక్క దవడ చూడండి, వాసన కూడా అట్టే చేస్తుంది అనమాట. అంట మటన్ కూర కాబట్టి మా అక్కే చేయాలని వచ్చిందనమాట.
చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది స్వామి. సెకండ్ సెకండ్కి ఆగాల వెళ్ళాలి, ఆగాల వెళ్ళాలి, ఇదే పరిస్థితి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాం అనమాట. పొద్దున్న పొద్దున్నే గొంతు చూడండి ఎలా ఉందో, ఘాటుగా ఉందన్నమాట. ఎందుకంటే పొద్దున్న పొద్దున్నే 6:30 అవుతుందన్నమాట. 6 గంటలకైతే లేసా, 6:20 అవుతుంది, 6:25 అవుతుంది. ఇదిగోండి, కనపడుతుందో లేదో. కువైట్ టైం వచ్చేసి 6:25, ఇంటికాడ టైము 8:55 అవుతుంది. 2.5 గంట తేడా అనమాట. ఇంత పొద్దున్నే లేయడానికి కారణం అంటే మా అక్కకు పళ్ళు నొప్పి, ఇక్కడ పళ్ళు నొప్పి వచ్చేసి ఇక్కడంతా బాగా ఇట్లా బాగా వాచిపోయిందనమాట ఎంత. అందుకని మా అక్క వెళ్తా ఉండే స్కూల్ డ్యూటీ నాకైతే వచ్చిందనమాట. నిన్న ఈరోజు మా అక్కకు తగ్గేంత వరకు నేనే వెళ్ళాలన్నమాట. మార్నింగ్ మార్నింగ్ అంటే వేరే మా బాబా పిల్లలు. నిన్నటి నుంచి పొద్దున్నే లేయడం అంటే అస్సలు అవ్వదు నా వల్ల. ఎందుకంటే రోజు లేయమన్నమాట. మాకు స్కూల్ డ్యూటీలు ఏమో ఉండవు, కానీ ఇప్పుడు మనిషి లేనందువల్ల కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేటట్టుగా వెళ్తామన్నమాట. మా అక్క వెళ్తానింది, ఇంకా మా అక్కకు ప్రాణం బాగాలేదు కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళాల్సి వస్తుందన్నమాట. నిన్న ఈరోజు ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. పొద్దున్నే తీసుకెళ్ళాలి, మళ్ళీ మధ్యాహ్నం తీసుకొని రావాలి, మళ్ళీ మధ్యలో ఈ పనులు, ఇంటి పనులు అవన్నీ చేసుకోవాలి. నాకు బాగా టైర్డ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే 6:30కి వెళ్ళాలన్నమాట. నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి స్కూల్ బ్యాగులన్నీ తీసుకొని వచ్చి బండిలో పెట్టి వెళ్ళాలన్నమాట. ఇప్పటికైతే వెళ్ళిపోదాం రండి. వాళ్ళ ఇంటికాడికి పోయేసి బ్యాగులు తీసుకొని రావాలా, వెళ్తున్నాను. 6:30కి బయలుదేరాలి, అందుకే ఇంకా వెళ్తున్నాను అనమాట. అందరు నిద్రపోతున్నారు. పైకి అయితే వెళ్తున్నా. స్కూల్ బ్యాగులు అయితే కిందకి తెచ్చేసా. ముగ్గురు పిల్లలు అయితే వెళ్తారనమాట. బయట షరీఫ్ అన్న ఉన్నాడు, ఇచ్చేద్దాం ఆయనకు బ్యాగులు.
బ్యాగులు బండిలో పెట్టేసినాం. వేరే పన్నా బండి తుడుస్తున్నాడు అనమాట. నా అదృష్టానికేమో ఋతుబా పెడుతుంది ఈరోజు. నిన్న నుంచి నేను వెళ్తున్నానో ఏమన్నా ఋతుబా కూడా పెడుతుంది. ఆయన బండి తుడుచుకుంటా వెళ్దాం ఈరోజు. ఏం ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్ ఉంది. నేను పొద్దున్నే ఎప్పుడు పోను కాబట్టి తెలియదు. ఈరోజు వీలైతే వీడియో తీసి చూడండి ఎంత ట్రాఫిక్ ఉంటుందో అంత ట్రాఫిక్. పిల్లలు అయితే వచ్చేస్తున్నారు, వెళ్ళిపోదామా రండి. ట్రాఫిక్ ఏమన్నా చీమలు ఉన్నట్టున్నాయి కదా, భలే ఉంది ఇది బండి. ఇది మా ఆడపిల్లల బడి. ఏం మందకానో తెలియదు కానీ నాకు సుజ్జం అది ఆడ రాసిండారు బోర్డు మీద, ఏ మందక అనేది నాకు తెలియదు. చెప్పింది కానీ పిల్ల నాకు అర్థం కాలే. అది
అది మూడో నెంబర్ పోయేది.
ఇది మూడో నెంబర్ అంట. ఫీహా, ఇటు సైడ్ ఫీహా అంట, ఇటు సైడ్ ఏదో నాకు తెలీదు. స్కూల్ అయితే ఇది. అమ్మ దింపేసినమ్మ పిల్లల్ని. 7 అవుతుంది టైం. ఎంతనా 7 అయింది, 7:13 నిమిషాలు అవుతుంది. ఇంకా ట్రాఫిక్, ఇంకా మేము ఇంటికి పోవాలా.
ఈ పక్క మసీదు, ఆ పక్క కాలేజు.
ఈ పక్క మసీదు ఉందన్నమాట. పొద్దున్నే మొహాలు చూడు ఎట్లున్నాయో, వద్దంటే వినపడుతున్నట్టుగా ఉండే. ఇలా ఉంది పరిస్థితి. మధ్యాహ్నం మళ్ళీ రావాలి స్కూల్ కాడికి. ఈ వీడియో మధ్యాహ్నం కూడా కంటిన్యూ అవుతుందిలేండి, చూడండి, ఓకేనా. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్తున్నాం, వెళ్దాం కాదు పోతున్నాం మేము. బాయ్. ఇది ఇంటికి పోతావా సిగ్నల్లో బండి చూడండి, రైల్వే ట్రాక్ ఉన్నట్టున్నాయి. ఇది 40 నంబర్నా? ఇది 40 నంబర్లో దిగినాం అనమాట. ఇలా ఉంటాయి పొద్దున్నే స్కూల్కి పోయే వాళ్ళు అగసాట్లు. పాపం డ్రైవర్ అన్నోళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఏమో. నేను 2 రోజులు వచ్చే తలకాయ ఏంద్రా దేవుడా అనుకుంటున్నా ఈ భాష ఇది. రోజు వచ్చే డ్రైవర్ అన్నలు, ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎలా వస్తున్నారో ఎలా, చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది స్వామి. సెకండ్ సెకండ్కి ఆగాల వెళ్ళాలి, ఆగాల వెళ్ళాలి, ఇదే పరిస్థితి. ఎలా వెళ్తున్నారో ఏం చేస్తున్నారో ఏమో బా. ఎంత అంటే అంత ట్రాఫిక్ ఉంది. ఇంకా ఇట్లా కనపడలే కానీ పైనుంచి బ్రిడ్జి మీద నుంచి తీసినా తెలిసిండు కదా నాకు, చిన్న గూడ్స్ బండి పెట్టెలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయన్నమాట. మొత్తం కార్లే, మనుషుల కన్నా కార్లు ఎక్కువ ఉన్నాయి కువైట్లో.
మరి
ఈ పైన బ్రిడ్జి కాడ మొత్తం ఇప్పుడు చూడండి ఇక్కడ
ఇక్కడ ఇక్కడ చూడమ్మా.
ఎంత ఉన్నాయంటే కార్లు సామి, మనుషులు ఉన్నారో లేరో తెలియదు కానీ ఒక్కొక్కరు ఇంట్లో మనుషులు తక్కువ, కార్లు ఎక్కువ ఉన్నాయి అంతే. ఏమో చూస్తా చూసినంత ఉన్నాయి. ఇవి ఇప్పుడప్పుడే అయిపోవు అనమాట. మళ్ళీ మధ్యాహ్నం టైంలో కూడా అంతే, స్కూల్ డ్యూటీ, ఆఫీసుల డ్యూటీ, హాస్పిటల్ డ్యూటీ అన్నీ అయిపోతాయి కాబట్టి అప్పుడు మళ్ళీ మొత్తం అట్లే ఉంటాయి అన్నమాట. ఈ రోజుకి ఇప్పటికి పొద్దున్నే స్కూల్ డ్యూటీ అయితే అయిపోయింది. 7:30 అవుతుంది అనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఆల్మోస్ట్ వచ్చేసినాములేండి ఇంటికి, ఆడ దగ్గరలో ఉన్నాము. ఇంటి పని అది ఈ పని అవన్నీ చూసుకొని మధ్యాహ్నం వీలైతే మళ్ళీ వీడియో అనేది చూద్దాం. అప్పటి వరకు సెలవు, <laughs> బాయ్.
కూరలు చూడండి, ఈరోజు మా ఇంట్లో టైం అయిపోకుండా తొందర తొందరగా అయ్యేటి. ఏం చేస్తున్నానంటే కరివేపాకు పచ్చడి అయితే దంచుతున్నా ఈరోజు. దాంట్లో టమాటా, చింతపండు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ మధ్యాహ్నం అన్నంలోకి. మా అక్క అయితే ఇక్కడ చేస్తుంది. అయితే ఫ్రైడ్ రైస్, నిన్న మిగిలిన అన్నంతో ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాము. అండ్ మటన్ కూర. మా అక్క దవడ చూడండి, వాసన కూడా అట్టే చేస్తుంది అనమాట. అంట మటన్ కూర కాబట్టి మా అక్కే చేయాలని వచ్చిందనమాట. అంత నొప్పి అయితే తగ్గలా కానీ నొప్పిలో కూడా అయితే వచ్చి చేస్తుంది అనమాట. ఇలా అండి, ఇలా అయితే చేస్తున్నాము వంటలు. తొందర తొందరగా అయిపోతే మళ్ళీ స్కూల్ కాడికి పోయేసి రావాలి అన్నమాట. ఇవి ఈరోజు మా పనులు.